Hello, welcome to Kanakadurga dairy farm అండి. ఇప్పుడు మన ఇండియాలోనే పెద్ద మార్కెట్ అయిన చింతామణి మార్కెట్లో ఉన్నామండి. ఇక్కడ ప్యూర్ హెచ్ఎఫ్ ఆవులు, ప్యూర్ క్రాస్ ఆవులు, ప్యూర్ జెర్సీ ఆవులు, క్రాస్ జెర్సీ ఆవులు దొరుకుతాయండి. ఇక్కడ ధరలు వచ్చేసి చిన్నది క్రాస్ జెర్సీ ఆవైనా అరవై వేల పైన నుంచి ఉన్నాయండి. హెచ్ఎఫ్ ఆవులు వచ్చేసి లక్ష రూపాయల పైన ఉన్నాయండి. లక్ష రూపాయల కింద ఏ ఆవు లేదండి. హెచ్ఎఫ్ ఆవుల్లో లక్ష రూపాయల పైనే ఉన్నాయండి. లక్ష, లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై, రెండు లక్షలు, రెండు లక్షల యాభై వరకు ఉన్నాయండి. ఇక్కడ ఇక్కడ ఎక్కువగా మహారాష్ట్ర వాళ్ళు ఆవులు కొనటం వల్ల ఇక్కడ రేట్లు ఎక్కువగా పెరిగినాయండి. మనకు వీడియోల్లో చెప్తున్నంత రేట్లు ఇక్కడైతే తక్కువగా లేవండి. నేను ఈ మార్కెట్లో ఒక పదిహేను ఇరవై సార్లు వీడియో తీయటం, ఆవులు కొనటం జరిగిందండి. ఇక్కడ రైతులు వచ్చి దళారులు చెప్పిన రేటుకు కొంటే మట్టుకి లాస్ అవుతారండి. మీకు ఆవు మీద అవగాహన ఉండి ఏ ఆవుకి ఎంత ధర పెట్టే తెలివి అనేది ఉంటే మనం ఆవును కొనడానికి ఇక్కడికి రావాలండి. దళారులు ఏం చేస్తారంటే వాళ్ళు ఆవు వాళ్ళు దళారులకి ఐదు వేల కమిషన్ నుంచి రెండు వేల మధ్యలో కమిషన్ ఇస్తారండి. మీకు మీకు చెప్తా ఉంటారు వాళ్ళు, ఇది ఆవు లక్ష ఇరవై వేలు పడుతుంది తీసుకోండి, ఏం కాదు, మంచిగా ఇస్తుంది, పాలు ఇస్తుంది, అది ఇస్తుంది, ఇది ఇస్తుంది అని చెప్తారు. మీకు ఆవు మీద అవగాహన ఉండాలి. ఆవును చెక్ చేసుకునే విధానం కూడా తెలిసి ఉండాలండి. ఆవు సన్లు నాలుగు పిండుకొని చూడాలండి. అది ఎంత టైం పడుతుందో కూడా తెలుసుకోవాలండి. ఆవుకి అడ్డర్లో కూడా ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందా లేదా తెలిసిపోతుంది. నాలుగు సన్లు కూడా చెక్ చేసుకోవటం వల్ల నాలుగు సన్లు వస్తున్నాయా రావట్లేదా కూడా తెలిసిపోతుంది. ఆవును కొంటారు కానీ సన్లు చెక్ చేసుకోరండి. అది నెవరు వేస్తుందో లేదో తెలుసుకోరు, దాని హెల్త్ ఎలా ఉందో చూసుకోరు. ఆవు గురించి తెలిసిన వాళ్ళే వెళ్ళండి. తెలిసిన వాళ్ళు వెళ్ళి కొనుక్కుంటే చాలా బెటర్గా ఉంటుందండి. ఒకవేళ మీకు ఆవులు ఎవరికైనా కావాలంటే మేము కూడా ఇప్పిస్తామండి. ఎవరికైనా కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. మా నెంబర్లు డిస్ప్లే మీద ఉంటాయండి. ఎవరైనా కావాలంటే చింతామణిలో కానీ, పుంగనూరులో కానీ, ఈ రోడ్లో కానీ, పంజాబ్లో కానీ, హర్యానాలో కానీ ఎక్కడైనా మీకు ఆవులు కావాలంటే మేము ఇప్పిస్తామండి. మమ్మల్ని సంప్రదించండి. ఇప్పుడైతే మనం చింతామణిలో ఉన్నామండి. చింతామణి మార్కెట్ ఇది చూడండి. ఈ మార్కెట్ వచ్చేసి సండే ఎర్లీ మార్నింగ్ పన్నెండు అండి. ఉదయం పన్నెండు గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి. పది నుంచి పదకొండు మధ్యలో అయిపోతుంది మొత్తం ఆవులు మొత్తం. మహారాష్ట్ర వాళ్ళే ఒక ఇరవై లోడ్ల నుంచి ముప్పై లోడ్లు తీసుకెళ్తారండి ఇక్కడి నుంచి. ఆవులు అయితే హెచ్ఎఫ్ ఆవుల వరకు తొంభై వేలు ఆ పైన, తొంభై వేలకు కూడా కష్ట కష్టంగా దొరుకుతున్నాయండి. ఇప్పుడు ఏదో ఒక ఆవు ఉంటుంది, లక్ష రూపాయలు లక్ష రూపాయల పైన పెట్టే వాళ్ళే ఈ మార్కెట్కి రావాలండి. ఇప్పుడు ఆవుల రేట్లు బాగా పెరిగిపోయినాయండి. ఎందుకంటే పాల రేట్లు కూడా పెరిగిపోవటం వల్ల ఆవుల రేట్లు కూడా పెరిగిపోయినాయి. ఈ పెద్ద మనిషిని నేను అడగటం జరిగిందండి చింతామణి మార్కెట్లో. ఈ ఆవును చూడండి, ఈ ఆవు క్వాలిటీ బాగుంది. కాకపోతే రేట్ వచ్చేసి ఈ పెద్ద మనిషి వచ్చేసి రెండు లక్షల పదివేలు చెప్పాడండి ఆవుని. ఇంకా ఆవుని రెండు లక్షల పదివేలు చెప్పినాడు. ఇగో ఈ తిప్పే ఆవు ఉంది కండి, ఈ తిప్పే ఆవు సైజు కూడా కొంచెం చిన్నగా ఉందండి. ఈ ఆవుని అడిగితే లక్ష ముప్పై ఐదు వేలు చెప్పాడండి. ఫస్ట్ లాక్టేషన్ రెండు పళ్ళ మీద ఉందండి. ఇవన్నీ చిన్న జెర్సీ ఆవులైనా కానీ మనకి అరవై వేల పైన నుంచి.